Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
ఎన్నికలకు ముందు ఈ ల్యాండ్ టైటిలింగ్ వ్యవహారం అనే దానికి చాలా హైప్ ఇచ్చారు. ముఖ్యంగా chandrababu naidu గారు మనం చూడొచ్చు, రైట్? ప్రచారాలలో ఉవ్వెత్తున ఈ ల్యాండ్ టైటిలింగ్ సంబంధించి ప్రచారం కూడా బాగా జరిగింది. అయితే మనం రీసెంట్గా చూడొచ్చు, నీతి ఆయోగ్ కూడా మాకేం తెలీదు అన్నట్టుగా మాట్లాడేసింది. ఎలా చూడాలంటారు?
తెలియదు అన్నట్టు మాట్లాడేసేది ఏంది? ఎక్కడి నుంచి వస్తాయమ్మా మీకు దిక్కుమాల తప్పుడు ఇన్ఫర్మేషన్ అని? I'm sorry. Proposal పెట్టిందే నీతి ఆయోగ్ వాళ్ళు. ఎప్పుడో 100 సంవత్సరాల కింద బ్రిటిషర్స్ చేశారు. ఇది చాలా గందరగోళంగా ఉంటుంది, తగాదాలు వస్తున్నాయి,
ఆ చట్టం గురించి మాకేం తెలీదు అన్నట్టుగా మనం చూస్తున్నాం.
తప్పదే, ఇదంతా గోబెల్ ప్రచారాలు, మైండ్ గేమ్ అంటారు దీన్నే. దేశవ్యాప్తంగా 5 కోట్ల కేసులు ఉన్నాయి. అందులో సుప్రీంకోర్టులో 64,000 కేసులు ఉన్నాయి. ఈ 5 కోట్ల కేసుల్లో 60% ఆఫ్ the cases అనేటువంటిది, అంటే అప్రాక్సిమేట్లీ 3 లక్షల కేసులు ఈ భూ వివాదాలకు సంబంధించినయే. అసలు ఇన్ని కేసులు ఎందుకు వచ్చాయి అని ఒక రీసెర్చ్ చేసిన తర్వాత కేంద్ర ప్రభుత్వం నీతి ఆయోగ్ వాళ్ళని అడిగారు, దీనికి సొల్యూషన్ ఏంటో మీరు చెప్పండి అని. దీనికి సొల్యూషన్ అంటే ఒకటే ఒక సొల్యూషన్ అండి, మళ్ళీ మనము భూ సర్వే చేయాల్సిందే దేశవ్యాప్తంగా. ఇప్పుడు అన్ని రాష్ట్ర ప్రభుత్వాలకు కూడాను వాళ్ళు ఆదేశాలు ఇచ్చారు, మీ రాష్ట్రంలో ఉండేటువంటి పరిస్థితులకు అనుగుణంగా మీ రాష్ట్రంలో భూమి ఎంత ఉంది, ఆ భూమిని మీరు ఇప్పుడు ఏ విధంగా ఉపయోగిస్తున్నారు అనేటువంటిది పరిశీలించుకొని దానికి సంబంధించిన డేటాని తీసుకొని మళ్ళీ రీసర్వే చేయండి అని కేంద్ర ప్రభుత్వం గైడెన్స్ ఇచ్చింది. ఒక చట్టం పెట్టింది. ఆ చట్టమే ఆంధ్రప్రదేశ్ టైటిలింగ్ యాక్ట్. ఇది మహారాష్ట్రలో ఉంది, కర్ణాటకలో ఉంది, రాజస్థాన్లో ఉంది, అన్ని రాష్ట్రాల్లో ఇంప్లిమెంట్ చేస్తూ ఉంటారు. మన రాష్ట్రంలో కూడా చేశారు. ఇది చేయడానికి కోసం అని చెప్పి ఇంచుమించుగా ఒక 70 దాకా డ్రోన్స్ కొన్నారు, హెలికాప్టర్లు కొన్నారు, ఎక్విప్మెంట్ కొన్నారు. 17,280 విలేజెస్ ఏవైతే ఉన్నాయో ఆ విలేజెస్లో ఇంచుమించుగా 6,000 విలేజెస్కి ఆల్రెడీ 3 సంవత్సరాల కిందనే కంప్లీట్ చేశారు. 3 సంవత్సరాల కింద ఇప్పుడు ఆల్మోస్ట్ అయిపోయినాయి. 2023లో ప్రపోజల్ పెట్టారు, చట్టం పాస్ అయింది, రాష్ట్రపతి గారు పంపించారు, ముద్ర వేశారు, chandrababu naidu కోర్టులో కేసు పెట్టారు. అందుకని ఆ చట్టం ఇంకా ఇంప్లిమెంటేషన్లోకి రాలేదు. కానీ జరగాల్సిన పని అంతా జరిగిపోయింది. ఆ చట్టం ఏం చెప్తుంది? 70 సెక్షన్లు ఉన్నాయి. మీ భూమి నాకే ఉందనుకోమ్మా, ఒక 2 ఎకరాల భూమి ఉంది, లేదా 2 ఎకరాల 15 సెంట్ల భూమి ఉంది, మా ఊళ్ళోనే ఉంది.
సార్.
నాకు ఉత్తరము, దక్షిణము, తూర్పు, పడమర ఎవరున్నారు? ఈ 2 ఎకరాల 12 సెంట్లు అని నేను ఇప్పుడు దాకా క్లెయిమ్ చేస్తున్నది నాదేనా అని గవర్నమెంట్ నిర్ధారణ చేస్తుంది. చుట్టుపక్కల ఉండేవాళ్ళని కూడా పిలిచింది.
ఈ 2 ఎకరాల 12 సెంట్లు నాగార్జున రెడ్డి గారిది అని క్లెయిమ్ చేస్తున్నాడు. ఆయనకు పట్టా పాస్ పుస్తకం ఉంది, మేము రీసర్వే చేస్తున్నాము, మీకేమన్నా అభ్యంతరాలు ఉన్నాయా అని అడిగారు. మాకేం అభ్యంతరాలు లేవండి అన్నారు. గూగుల్ మ్యాప్స్ని ఉపయోగించారు, టెక్నాలజీ ఉపయోగించారు, కోఆర్డినేట్స్ని ఫిక్స్ చేశారు. ఈస్టు వెస్ట్ సౌత్ నార్త్ ఏమున్నాయని ఫిక్స్ చేశారు. ఇదిగో నీ సర్టిఫికేట్ అని చెప్పి ఇచ్చేశారు. ఒకవేళ ఏదన్నా తగాదలు కనుక వస్తే దాన్ని పరిష్కరించడానికి నువ్వు కోర్టుకు వెళ్ళాల్సిన పని లేదు బాబు, దానికి సపరేట్గా మిషనరీ పెట్టాం. తహసీల్దార్లు, సబ్ తహసీల్దార్లు, ఆర్డీఓలు ప్రత్యేకంగా పెట్టారు దానికి. ఈ ల్యాండ్ డిస్ప్యూట్స్ని సెటిల్ చేయడానికి కమిషనరేట్ పెట్టారు. నువ్వు వాళ్ళ దగ్గరికి వెళ్ళు, పరిష్కరిస్తారు. నువ్వు సంతృప్తి చెందలేదు, కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళు, పరిష్కరిస్తాడు. అక్కడా నీకు సంతృప్తి చెందలేదు, హైకోర్టుకి వెళ్ళు, లాస్ట్గా సుప్రీంకోర్టుకి వెళ్ళు అన్నటువంటిది చట్టం.
ఓకే
నీకు శుభ్రంగా ఒక సర్టిఫికెట్ ఇస్తారమ్మా. దానికి ఉత్తరము, తూర్పు, దక్షిణం ఎవరున్నారో చెప్తారు. నీ ల్యాండ్కి కోఆర్డినేట్స్ ఏంటో చెప్తారు. నీ ల్యాండ్కి చుట్టుపక్కల ఎవడున్నాడో చెప్తాడు. నీ ల్యాండ్కి మెయిన్ రోడ్ నుంచి, హైవేస్ నుంచి, స్టేట్ హైవేస్ నుంచి, మీ ఊరు దగ్గర నుంచి నీ ల్యాండ్లోకి ఎట్లా వెళ్ళాలి దారితో సహా చూపిస్తుంది అది.
సార్, మీరు అన్నట్టుగా మీరు చదువుకున్న వాళ్ళకి, నాలెడ్జ్ ఉన్న వాళ్ళకి మీరు చెబుతున్న లెక్కలన్నీ అర్థమవుతాయి.
మనం ఉన్నా కదా GPS system, same thing apply చేశారు.
బట్ సామాన్యులకి, పొలం ఉన్న వాళ్ళకి ఏదైతే ఏదో చట్టం, దాని పేరు కూడా సరిగ్గా తెలియదు, ఏదో చట్టం ఉందంటే మా భూములు లాగేసుకుంటున్నారట, ఇది ఒక్కటే మైండ్లోకి వెళ్తుంది.
అదే తప్పుడు ప్రచారం, గోబెల్ ప్రచారాలంటే అయ్యే.
ఎంతవరకు రైట్, ఎంతవరకు అలాగా మైండ్ని ఫిక్స్ చేయడంలో chandrababu naidu గారు సక్సెస్ అయ్యారంటారు?
ఆయన మొదటి నుంచి చేసే పనులన్నీ ఇట్లాంటివే కదా, దిక్కుమాలి పనులేగా. వెన్నుపోటు పొడిచి కదా పాపం ఎన్టీ రామారావుని పతనం చేసింది. ఆ వెన్నుపోటు పొడవడానికి కూడా ఏం చేశాడు అనుకున్నాం ఆయన? ఎనీహౌ, ఈ దీని గురించి చెప్పుకుందాం ముందు. మీకు సర్టిఫికెట్ ఇచ్చారు, రిజిస్టర్లో ఎంటర్ చేశారు, మీకు సర్టిఫికెట్ ఇచ్చారు, ఫ్రేమ్ కట్టించి పెట్టుకో. కావాలంటే కనుక బ్యాంక్ వెళ్ళు, అది చూసి లోన్ ఇస్తాడు. నువ్వు ఇంకేం క్యారీ చేయాల్సిన పనిలా. నువ్వు ఆ ప్రాపర్టీని మీ భార్యకి గిఫ్ట్ ఇచ్చావు, తిరుమల తిరుపతి దేవస్థానానికి దానం ఇచ్చావు, నీ కొడుకులకి కూతుళ్ళకి ఆస్తి కింద పంచావు. దాన్ని ఏం చేస్తారంటే సవరణలు, చేంజెస్ అనే రిజిస్టర్లో రాస్తారు.
ఓకే
తగాదలు వచ్చినాయి అనుకోండి, తగాదల రిజిస్టర్ వేరే ఉంటుంది. ఈ 3 రిజిస్టర్లు ఉంటాయి. పర్ఫెక్ట్ యాక్ట్ అది. పయ్యావుల కేశవ్ గారు దీని గురించి అసెంబ్లీలో డిస్కషన్ పెట్టినప్పుడు చాలా మంచి చట్టము, ఇమ్మీడియట్గా చెయ్యండి, మేము మీకు 100% సపోర్ట్ చేస్తున్నాం అని ఆయనే చెప్పాడు. మరి ఇప్పుడు chandrababu naidu గారి మీటింగ్లో ఏంది అడ చెప్తాడు? ప్రజల విజ్ఞతకు వదిలేద్దాం, తప్పుడు ప్రచారాలు అన్నమాట ఇవన్నీ.
రైట్. ఇప్పుడు రీసెంట్గా
నేను ఇంచుమించుగా 100 గ్రామాలకు వెళ్ళినప్పుడు చాలామంది రైతులు నన్ను దీని గురించి అడిగారు, మహిళలు అడిగారు, యువకులు అడిగారు, రైతులు అడిగారు. వాళ్ళందరికీ ఇలాగే చెప్పాను.